సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మహీంద్రా అండ్ మహీంద్రా పరిశ్రమలో గుర్తింపు పొందిన కార్మిక సంఘాల ఎన్నికలు గురువారం జరిగాయి. CITU నుండి రాష్ట్ర అధ్యక్షుడు చుక్కారాములు పోటీ చేయగా ఐఎన్టీయూసీ నుంచి తరపున కనీస వేతన మండలి చైర్మన్ జానక్ ప్రసాద్ బరిలో దిగారు. సిఐటియుకు రెండు వందల డెబ్బై ఓట్లు లభించగా ఐఎన్టీయూసీకి రెండు వందల అరవై తొమ్మిది ఓట్లు వచ్చాయి. దీంతో CITU ఒక ఓటుతో విజయం సాధించగా ఐఎన్టీయూసీ ఒక ఓటు కారణంగా ఓటమి చవిచూసింది. విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. స్వీట్స్ పంచి టపాకాయలు పేల్చారు కార్మికులు. చుక్కరాములకు విజయ తిలకం దిద్దారు. ఈ విజయం కార్మికులకే అంకితమని అధ్యక్షుడు చుక్కరాములు అన్నారు.
కార్పొరేషన్ కు చైర్మన్ గా ఉన్నటువంటి గిరిధర్ రెడ్డి గారు, వారితో పాటు మరి అధికారంలో ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ నాయకత్వం అంతా కూడా ఇవాళ మమ్మల్ని ఓడించడానికి పెద్ద ఎత్తున కూడా వాళ్ళు ప్రచారం చేశారు. మరి వాళ్ళు మేము ఏదైతే కార్మిక వర్గం కోసం గతంలో నుంచి పోరాడి సాధించినటువంటి హక్కులు ఉన్నాయో అవి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. కార్మికుల జీవితాలు ఇంకా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. మరి మేము కార్మికులకు నిజాయితీగా మా సేవల్ని గుర్తించమని చెప్పేసి మేము కోరాము. మరి అనేక మంది మాలో కూడా చిచ్చు పెట్టి ఇవాళ మమ్మల్ని బలహీనం చేసే కుట్రలు చేశారు, అబద్ధ ప్రచారాలు చేశారు. వేరే ఫ్యాక్టరీల నుంచి కార్మిక వాళ్ళ నాయకుల పేరుతోటి కొంతమందిని తీసుకొచ్చి ఇక్కడ మా మీద చిల్లర మాటలు మాట్లాడించి అనేక రకాల అబద్ధ ప్రచారాలు చేసి కార్మికులను గందరగోళం చేసే ప్రయత్నం చేశారు. మేము మహీంద్రా కార్మికులకు ఏం తక్కువ చేయలేదు, మంచి వేతనాలు పెంచాం, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు కల్పించాము. సుమారుగా డెబ్బై ఎనభై మంది పిల్లలు ఈ రోజు ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నటువంటి పరిస్థితి. వీడీఏ పెంచాము, ప్రమోషన్ పాలసీ తీసుకొచ్చాము, అట్లాగే అనేక రకాల సౌకర్యాలు మెరుగు చేసిన పరిస్థితి ఇక్కడ ఉంది. అందుకే కార్మికులు మరి మెజారిటీ కార్మికులు మమ్మల్ని గుండెలో పెట్టుకొని నాలుగోసారి కూడా మాకు అవకాశం కల్పించారు. ఈ కంపెనీ చరిత్రలో ఈ కంపెనీ చరిత్రలో ఈ నలభై ఏళ్లలో ఏ యూనియన్ కూడా నాలుగోసారి గెలవలేదు, మేమే గెలిచాము. ఇది ఇవాళ మేము రికార్డు సృష్టిస్తున్నాము. మేము మా రికార్డును మేమే తిరగరాసుకొని మూడోసారి. కాబట్టి గెలుపు మాకు అహంకారం పెంచట్లేదు, మా బాధ్యత పెంచుతుంది. ఎదిగినా కొద్దీ ఒదిగి ఉండాలి అనే సూత్రంతో పనిచేసే వాళ్ళం. కాబట్టి మేము కార్మికులకు సేవకులుగా ఉంటాం. మా శక్తి మేరకు ఏవైతే మేము కార్మికులకు వాగ్దానం చేసి హామీలు ఇచ్చామో అవి నెరవేర్చడానికి రాబోయే కాలంలో ఇక్కడ పోరాటం చేస్తాము, మీకు అండగా నిలబడతామని చెప్పేసి.
ఇవాళ చేస్తా ఉన్నా. అయితే ఇందాకే రాజిరెడ్డి గారు చెప్పినట్టు గెలుపు గెలిపే. ప్రజాస్వామ్యంలో ఒక్క ఓటైనా వంద ఓట్లైనా విలువ సమానంగానే ఉంటది. గెలిచాము అనేటువంటి విషయం మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మేము ఏ కార్మికులైతే కొంతమంది మా నుంచి దూరం అయ్యారో మేము వాళ్ళని తిరిగి మా మా వైపు తీసుకురావడం కోసం మేము ప్రయత్నం చేసుకుంటాం. మా బలం రాబోయే కాలంలో పెంచుకునే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మా కార్మికులు ముఖ్యం, మా పదవులు ముఖ్యం కాదు, మాకు ఇక్కడ ఏదో ప్రతిష్ట ముఖ్యం కాదు. ఈ Mahindra and Mahindra A D plant కార్మికుల యొక్క జీవితాలు బాగుపడాలి, అది మాకు ముఖ్యం. దానికోసం భవిష్యత్తులో పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ విజయం ఇంత పెద్ద విజయం ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు చూస్తున్నాం. ఇవాళ పెద్ద పెద్ద పార్టీలే అధికార పార్టీ ముందు సాగిలపడుతున్న పరిస్థితుల్లో మరి మేము ఎమ్మెల్యేలము, మంత్రులం కాదు, కార్మిక నాయకులము, నిజాయితీ కలిగిన కార్మిక నాయకులము. అందుకే నిజాయితీగా ఆలోచించేటువంటి వాళ్ళు పవిత్రమైన స్వచ్ఛమైన ఓట్లు మా చుక్క గుర్తుకు సిఐటికేశారు. వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీరిచ్చిన తీర్పు మామూలు తీర్పు కాదు, చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చారు. అందుకే మీ అందరికీ కూడా నేను మరొకసారి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ గెలిచినటువంటి గెలుపు నేను ఈ Mahindra and Mahindra A D plant కార్మికులకే అంకితం చేస్తున్నాము. ఈ గెలుపు మీదే. ఈ గెలుపు ఎవరిది అని అంటే చుక్కరాములు సిఐటి కాదు, ఈ గెలుపు మహీంద్రా అండ్ మహీంద్రా కార్మికుల గెలుపు. ఇవాళ ఇవాళ యాజమాన్యం మీద కార్మికులు గెలిచాము. రాబోయే రోజుల్లో మన దారిలో ప్రయాణం ముందుకు పోదాం. ఎవరు ఎన్ని ఆటంకాలు సృష్టించినా గెలుపు వైపే పోదాము. మనం నీతి న్యాయాన్ని నమ్ముకున్నాం. మాలాంటి వాళ్ళం ఎవరైతే కార్మిక సేవలో ఉన్నామో మీరిచ్చిన తీర్పు మాకెంతో ఉత్సాహాన్ని ఇస్తది. మరింత ఎక్కువ త్యాగం చేసి కార్మికుల కోసం పోరాటం చేయాలనేటువంటి విశ్వాసాన్ని కూడా మాకు పెంచుతుంది. అందుకే మీ అందరికీ కూడా మరొకసారి నా తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున, యూనియన్ తరఫున కూడా విప్లవాభినందనలు. లాల్ సలాం, రెడ్ సల్యూట్.